హాయ్ అండి, నేను మీ కవిత చిట్టిబాబు. ఈ వీడియోలో అయితే నేను మా ఎలివేటెడ్ షెడ్ గురించి అయితే చూపిస్తానండి. మేము పొట్టేళ్ల పెంపకం కోసం అయితే మాకున్న హాఫ్ ఎకరాలో ఇలా ఈ షెడ్ని అయితే నిర్మించుకున్నాము. ఈ షెడ్ను చెన్నై వాళ్ళ దగ్గర అయితే మేము కన్స్ట్రక్షన్ చేయించుకున్నామండి. స్క్వేర్ ఫీట్ వచ్చి మాకు ఫైవ్ సిక్స్టీ రూపీస్ పడింది. టోటల్ అమౌంట్ మాకు వచ్చిన మాకైన ఖర్చు వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ల్యాక్స్ అండి. అసలు ఈ ఎలివేటెడ్ షెడ్ వల్ల ఏం యూజెస్? కొంతమంది అయితే అంటారు కదండి, ఎందుకు ఇంత ఖర్చు పెట్టి ఇలా వేయించుకోవడము, కింద పెట్టుకోవచ్చు కదా అని. కానీ కింద పెట్టుకోవడం వల్ల వాటికి ఎక్కువ డిసీజెస్ అయితే వస్తాయండి. అవి రిలీజ్ చేసిన యూరిన్, పెంటికలు అలా ఉండడం వల్ల, అలాగే అవి మట్టిలో ఎక్కువ ఉండి వర్షానికి తడిచి మట్టి కాళ్ళు గోర్లోకి అంత మట్టి వెళ్ళడం వల్ల వాటికైతే ఎక్కువ డిసీజ్ బారిన అయితే పడతాయి. మేమైతే అలా వాటికి డిసీజెస్ అంతా ఏమి రాకుండా ఉండాలంటే ఇలా ఎలివేట్ షెడ్ని అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నాము. ఈ ఎలివేటెడ్ షెడ్ వల్ల యూజెస్ ఏమంటే ఇవి తక్కువ డిసీజ్ బారిన పడతాయండి. అలాగే ఇవి రిలీజ్ చేసిన యూరిన్, పెంటికలు అనేవి మనకు కింద పడిపోతాయి. దీనివల్ల క్లీన్గా ఉండడం వల్ల మనకు డిసీజ్ బారిన ఎక్కువ పడవు. అలాగే ఈ ఎలివేటెడ్ షెడ్ వల్ల వెంటిలేషన్, గాలి వెలుతురు అనేది బాగా వస్తుంది. మేము ఈ షెడ్ కన్స్ట్రక్షన్ అయ్యి త్రీ మంత్స్ అయ్యిందండి. మేము పిల్లలనైతే పీలేరు సంతలో కొన్నాము. మాకు జత పదహైదు వేలు అయితే పడిందండి పిల్లలు. ఈ షెడ్ హైట్ వచ్చేసి వెంటిలేషన్కి అయితే మేము ట్వెల్వ్ ఫీట్స్ అయితే పెట్టుకున్నాము. ఇంకా షెడ్ పొడవు వచ్చి థర్టీ నైన్ ఫీట్స్ పడింది. షెడ్ వెడల్పు ట్వంటీ త్రీ ఫీట్స్ అండి. పిల్లలకి మేము వేసే మేత వచ్చేసి హెడ్జ్ లూసన్, సూపర్ నేపియరు, హవిషా. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది వేసున్నాము, ఇవి తింటున్నాయి కదండి, ఈ మూడు కలిపి అయితే ఇప్పుడు వేసున్నాము. అలాగే మేము ఇంకా ఏ టైంకి ఏ మేత వేస్తాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ షెడ్ని అయితే ఫోర్ పార్టీషన్స్కి అయితే నిర్మించుకున్నామండి. ఒక పార్టీషన్ అయితే చూసారు కదా, ఒకటైతే ఖాళీగా ఉంది. మేమైతే నెక్స్ట్ బ్యాచ్కి అయితే ఇంకా కొన్ని పిల్లల్ని అయితే తీసుకొస్తామండి. ప్రజెంట్ అయితే మా దగ్గర ముప్పై ఒక్క పిల్లలు ఉన్నాయి. ఇక్కడ చూసారంటే పొటేళ్ళు వదిలేటువంటి వ్యర్థాలైన యూరిన్, పెంటకలు అనేటివి ఇలా కింద పడిపోతాయండి ఈ హోల్స్లో నుంచి. మనమేం క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, మొత్తము ఇలా కింద అయితే పడిపోతాయండి ఈ హోల్స్ నుంచి. చూసారు కదండి, కిందంతా పెంటికలు అలా కింద ఉండిపోయినాయి. ఇప్పుడు మేము ఇలా చుట్టూ అయితే గ్రీన్ మ్యాట్ అయితే అరేంజ్ చేసుకున్నాము. ఫ్రంట్ తప్ప మిగతా మూడు సైడ్లు ఇలా గ్రీన్ మ్యాట్ అయితే అరేంజ్ చేసుకున్నామండి. దీనివల్ల అయితే వాన పడినప్పుడు పిల్లలకి చలి వేయకుండా ఉండడానికి బాగా మనకి గ్రీన్ మ్యాట్ అయితే యూజ్ అవుతుంది. అలాగే డే టైంలో మాత్రం ఇలా వన్ సైడ్ మాత్రం అయితే మేము ఇలా ఓపెన్ చేసి పెడతామండి, ఎందుకంటే గాలి వెలుతురు బాగా రావడానికి. మళ్ళీ ఈవినింగ్ టైంకి మళ్ళీ క్లోజ్ చేసేస్తామండి.
అలాగే ఇలా మేత వేయడానికి ట్రేలు కూడా అరేంజ్ చేసుకున్నాము. ఇంకా మేత వేసిన వెంటనే పిల్లల్ని అలా అబ్జర్వ్ చేస్తూ ఉండాలండి. ఏదో మేత వేసినాము అని వెళ్ళిపోకూడదు. ఇలా పిల్లల్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలండి. అవి ఏం తింటున్నాయి, లేదు ఏ పిల్ల డల్గా ఉంది అలా చూస్తాను. ఒకవేళ పిల్ల ఏమన్నా తినకుండా ఒక సైడ్ ఉండి డల్గా ఉన్నట్టయితే మనం టెంపరేచర్ అయితే చెక్ చేయాలండి. ఒకవేళ ఫీవర్ ఏమన్నా వచ్చిందా వాటికి అనేసి టెంపరేచర్ అయితే చెక్ చేయాలి. ఇలా మేము లైట్ వేసుకోవడానికి అయితే వైరింగ్ కూడా చేయించుకున్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే నేను డీవార్మింగ్ ఎలా చేయాలి, అసలు డీవార్మింగ్ ఎందుకు చేస్తారు అనేది ఇంకొక వీడియో అయితే నేను చేస్తాను. అలాగే లివర్ టానిక్ ఎప్పుడు ఇవ్వాలా, ఎందుకు ఇస్తారు అనేది కూడా నేను ఇంకొక వీడియో అయితే చేస్తానండి. ఇప్పుడు కింద నుంచి ఈ గ్యాప్ ఉంది కదండి, ఈ హైట్ వచ్చేసి మనకి సెవెన్ ఫీట్స్ అయితే ఉందండి హైట్. ఈ చుట్టూ ఉన్న ఈ ఈ కింద ఉన్న ప్లేస్లో అయితే మేము నాటుకోళ్ళని అయితే పెంచుదాం అనుకుంటున్నాము. చూసారు కదండి, పైన అవి రిలీజ్ చేసిన పెంటికలంతా కింద పడిపోయి ఇలా మనకు ఎరువుగా కూడా తయారవుతుంది. ఇలా ఈ సెవెన్ ఫీట్ హైట్స్లో అయితే మేము చుట్టూ ఫెన్సింగ్ వేసి నాటుకోళ్ళని అయితే పెంచుదాం అనుకుంటున్నామండి. ఒకవేళ వేసిన తర్వాత అయితే నేను ఆ వీడియో కూడా చేసి చూపిస్తాను మీకు. ప్రజెంట్ అయితే ఒక ఐదు ఆరు కోళ్ళు అయితే మన దగ్గర ఉన్నాయండి. తర్వాత అయితే మేము ఈ ప్లేస్లో నాటుకోళ్ళని అయితే పెంచుదాం అనుకుంటున్నాము. ఇది మన షెడ్ యొక్క వ్యూ అండి, ఇలా ఉంటుంది బయట నుంచి. ఇంకా ఉన్న ఇంకొక హాఫ్ ఎకరాలు అయితే మేము హెడ్జ్ లూసన్, సూపర్ నేపియరు అవి అయితే ప్రస్తుతానికైతే ఈ మూడు నాటున్నామండి. ఇంకా ఇంకున్న దాని పక్కనే ఇంకొన్న హాఫ్ ఎకరాలో ఇంకేదన్నా నాటుదాం అనుకుంటున్నాము. అది నాటిన తర్వాత ఇంకొక వీడియో అయితే చేసి చూపిస్తానండి మీకు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.